మాజీ మంత్రి రోజా ఒకప్పటి వెండితెర అందాల రాణి. సినిమాలు, రియాలిటీ షోలతో పాపులర్ అయిన రోజా రాజకీయ రంగంలో కూడా ఒక వెలుగు వెలిగారు. మొదట తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన రోజా తర్వాత వైఎస్ జగన్ పార్టీలోకి వెళ్లారు. తన నోటి దురుసుతో వివాదాస్పద వ్యాఖ్యలు చేసి గతంలో కూడా అనేక సార్లు చిక్కులు కొని తెచ్చుకున్నారు ఆమె. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన మీద కౌంటర్ అటాక్ చేసిన తెలుగు తమ్ముళ్ల ఆగ్రహానికి గురయ్యారు. PawanKalyan పర్సనల్ లైఫ్ ను సైతం టార్గెట్ చేసి మాట్లాడారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూశారు. రోజా మంత్రిగా ఉండగా ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. మంత్రి ధర్మాన ఈ కార్యక్రమంలో భాగస్వామిగా వహించి అన్ని దగ్గరుండి చూసుకున్నారు. ఇందుకోసం ఏకంగా నూట యాభై కోట్ల మేర ఖర్చు పెట్టారు. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించిన లక్ష్యంలో భాగంగా పూర్తిగా జనాధనంతో, ప్రజాధనంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. అయితే ఇందులో భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని అప్పట్లో మంత్రులు రోజా, ధర్మాన మీద టీడీపీ నేతలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఆడుదాం ఆంధ్ర అంటూ వైసీపీ నేతలు అరాచకం సృష్టించారని, అసలైన టాలెంట్ ఉన్న క్రీడాకారులను పక్కన పెట్టి తమ ఇష్టారీతిలో ఎంపిక చేసి ఏకపక్షంగా వ్యవహరించారని, పైగా నిధులన్నీ స్వాహా చేశారని, ప్రత్యేకంగా అధికార పక్షం వాళ్లే నియమ నిబంధనలు అమలు చేశారన్నారు. పైగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎన్నికలలో ఒక రకమైన ప్రచార అస్త్రంగా వాళ్ళు ఉపయోగించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు ఆడుదాం ఆంధ్ర పేరుతో నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని మంత్రులు రోజా, ధర్మాన కృష్ణదాస్ అక్రమాల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐడికి ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన అక్రమాల మీద విచారణ జరిపించేందుకు సిఐడి సిద్ధమైంది. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న సిఐడి శాఖ ఏపీలో కూడా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కి కీలక ఆదేశాలు జారీ చేసింది. ఏ క్షణమైనా రోజా యొక్క అరెస్టు జరగడం ఖాయమనే మాటలు వినిపిస్తున్నాయి. ఏపీలో వైసీపీ నేతలు వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇప్పటికే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన కేసులో జైల్లో ఉన్నారు. టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మీద కేసు ఉంది. తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు ఇచ్చిన ఫిర్యాదుతో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు ఇంటి మీద దాడి చేసిన కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతోంది. టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, నందిగం సురేష్ వంటి వారు కేసులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా వంతు వచ్చినట్టు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్, ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల గోల్మాల్ మీద చంద్రబాబు ప్రభుత్వం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. దీనిలో భాగంగానే సిఐడికి వివిధ క్రీడా సంఘాలు, సీనియర్ క్రీడాకారులు చేసిన ఫిర్యాదులతో చర్యలు తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైనట్టుగా కనిపిస్తోంది. ఆటలకు సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగం చేశారని ఆట్యాపాట్యా సంస్థ సీఈఓ, అప్పటి క్రీడల శాఖ మంత్రి RK Roja, A P Olympic association అప్పటి అధ్యక్షుడు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ మీద చర్యలు తీసుకోవాల్సిందే అంటూ ఆయన ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మీద స్పందించింది సిఐడి. ఈ ఫిర్యాదు మీద తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. ఇదే జరిగితే రోజా, కృష్ణదాసులు ఖచ్చితంగా విచారణగా ఎదుర్కొని తర్వాత అరెస్టు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఈ ఆడుదాం ఆంధ్ర వ్యవహారం మీద విచారణ చేయించి బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామని ప్రస్తుత క్రీడాశాఖ మంత్రి రామ్ ప్రసాద్ ఇటీవల ఒక ప్రకటన చేశారు.